విద్యార్థులు, 10వ తరగతి నూతన వాచకంలోని పద్య భాగంలో ఉన్నటువంటి కవి పరిచయాలను గురించి ఈ వీడియోలో మనము తెలుసుకుందాము. దీనికి సంబంధించి మనకి ఒక్కొక్క ప్రశ్నకు 4 మార్కులు కేటాయిస్తారు కాబట్టి ఇవి జాగ్రత్తగా చదవండి. మొదటగా ప్రత్యక్ష దైవాలు. ప్రత్యక్ష దైవాలు పాఠ్యాంశాన్ని రాసిన కవి గురించి రాయండి అని మనకి ప్రశ్న అడగడం జరుగుతుంది. దీనికి జవాబు, ప్రత్యక్ష దైవాలు అనే పాఠ్యాంశాన్ని ఎర్రన రచించారు. ఈయన క్రీస్తు శకము 14వ శతాబ్దానికి చెందిన కవి. మహాభారతాన్ని ఆంధ్రీకరించిన కవిత్రయములో మూడవ వాడు. అద్దంకిని రాజధానిగా చేసుకుని పరిపాలించిన ప్రోలయ వేమారెడ్డి ఆస్థాన కవి. రామాయణము, హరివంశము, అరణ్య పర్వశేషము, నరసింహ పురాణము వీరి రచనలు. వీరికి శంభుదాసుడు, ప్రబంధ పరమేశ్వరుడు అనే బిరుదులు కలవు. ఇక రెండవ ప్రశ్న, జలియన్ వాలాబాగ్ పాఠ్యాంశాన్ని రాసిన కవి గురించి రాయండి. దీనికి జవాబు, జలియన్ వాలాబాగ్ పాఠ్యాంశాన్ని రాసిన కవి డాక్టర్ ఉమర్ అలీ షా. వీరు 1885 1945 మధ్య కాలానికి చెందినవారు. మణిమాల, అనసూయాదేవి, చంద్రగుప్త, విషాద సౌందర్యం వంటి నాటకాలు, బ్రహ్మ విద్యా విలాసం, సూఫీ వేదాంత దర్శనం వంటి పద్య గ్రంథాలు, ఈశ్వరుడు, మహమ్మద్ వారి చరిత్ర, సాధనా పదం వంటి గద్య రచనలు వీరు రచించారు. వీరికి పండిట్, మౌల్వీ, కవిశేఖర అనే బిరుదులు కలవు. మహాకవిగా, అవధానిగా, ఆధ్యాత్మికవేత్తగా, బహుభాషా పండితునిగా, పార్లమెంటు సభ్యునిగా ప్రసిద్ధి చెందారు. ఇంటర్నేషనల్ అకాడమీ ఆఫ్ అమెరికా వారు వీరిని గౌరవ డాక్టరేట్తో సత్కరించారు. ఇక మూడవ ప్రశ్న, ప్రకృతి సందేశము పాఠ్యభాగాన్ని రాసిన కవిని గురించి రాయండి. దీనికి జవాబు, ప్రకృతి సందేశం పాఠ్యభాగాన్ని రాసిన కవి ఇమ్మనూరు చిన వెంకటరెడ్డి. వీరు వైసివి రెడ్డిగా సుపరిచితులు. 20వ శతాబ్దానికి చెందినవారు. తొలకరి చినుకులు, మేనక, రంభ, సింధూర రేఖ, దక్షిణా నిలయము, వైజయంతి, పారిజాత మొదలైన కావ్యాలు, గట్టి గింజలు, కథల సంపుటి వీరి రచనలు.
తర్వాతి ప్రశ్న, రాజధర్మం పాఠ్యాంశాన్ని రాసిన కవిని గురించి రాయండి. దీనికి జవాబు, రాజధర్మం పాఠ్యాంశాన్ని రాసిన కవి శ్రీకృష్ణ దేవరాయలు. ఈయన 16వ శతాబ్దానికి చెందినవాడు. విజయనగర సామ్రాజ్యాన్ని పాలించిన తుళువ వంశ ప్రభువు. సంస్కృత, ఆంధ్ర, కన్నడ భాషలలో పండితుడు. సంస్కృత భాషలో మదాలస చరిత్ర, వధూ ప్రీణనము, జ్ఞాన చింతామణి, రసమంజరి మొదలైన కావ్యాలు. తెలుగులో ఆముక్త మాల్యద అనే ప్రబంధము రచించారు. సాహితీ సమరాంగణ సార్వభౌముడు, మూరురాయడ గండడు, ఆంధ్రభోజుడు అనేవి వీరి బిరుదులు. ఇక తర్వాత ప్రశ్న, యుద్ధ విజేత పాఠాన్ని రాసిన కవిని గురించి రాయండి. దీనికి జవాబు, యుద్ధ విజేత అనే పాఠాన్ని శ్రీ నేతల ప్రతాప్ కుమార్ రాశారు. వీరు 1965వ సంవత్సరంలో నిడదవోలు మండలం విజేశ్వరం గ్రామంలో జన్మించారు. పాలకంకి, దళిత నానీలు, అన్నం గిన్నె, భీంపాల రాగము, పుట్టినరోజు ఒక్కటే, బౌద్ధ భాషితాలు, బుద్ధిజం శాస్త్రీయత, నా భూమికి నేనే సమతా వసంతగానము, పిల్లల కోసం అంబేద్కర్ కథ, నాగపూర్ యాత్ర మొదలైన గ్రంథాలు రాశారు. విమల శాంతి జాతీయ కవితా పురస్కారము అందుకున్నారు. 2021వ సంవత్సరంలో మరణించారు.